అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరన్నం అండి. కొబ్బరన్నం చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మేము చిన్నప్పుడు అయితేనండి ఈ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు చాలా తక్కువగా ఉండేవాళ్ళండి. ఏ పండగలైనా పుట్టినరోజులైనా కానీ ఇలాగ 4 కొబ్బరికాయలు కొట్టేసి చక్కగా కొబ్బరన్నం వండేసి నాటుకోడి పులుసు అయితే పెట్టేసేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉండేదండి ఈ కాంబినేషన్ అనేది. ఇప్పుడైతే ఈ కొబ్బరన్నం వండటం కొద్దిగా కష్టం అనుకుంటున్నారో ఏమో మరి, కొద్దిగా అయితే తగ్గించేశారు. మేమైతే కొబ్బరన్నాన్ని ఇలాగైతే వండుతామండి. మరి మీరు కూడా వండే లెక్క అయితే ఎలా వండుతారు మీరు కూడా ఒక చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఏమన్నా తేడాలు ఏమన్నా ఉంటేను కామెంట్ పెట్టండి, సరి చేసుకుంటాం అనమాట. ఇప్పుడు నేనైతేను ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను చిన్న కాయలు అయితే ఉన్నాయండి నా దగ్గర కొబ్బరికాయలు, కేజీకి 4 కాయలు అయితే తీసుకున్నాను నేను కొబ్బరికాయల్ని. మీద పెద్ద కాయలు అయితేను 2 అయితే సరిపోతాయండి కేజీ రైస్కి, లెక్క అయితే అదేనండి. కొబ్బరికాయలు చక్కగా పగలగొట్టేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసుకొని దాన్ని ఒక క్లాత్లోకి అయితే వేసుకొని వడగట్టేసుకుంటే కొబ్బరి పాలు అన్నవి వస్తాయి కదండి. ఆ పిప్పిని కూడా మనం కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకొని స్టవ్ మీద ఆ వేడి నీళ్ళలో వేసి కొద్దిగా మరిగించి చల్లని తర్వాత మిక్సీ పట్టేసి ఆ కొబ్బరి ఉంటుంది కదండి, మిగిలిన పిప్పి కూడా వేసేస్తే ఏమన్నా పాలు ఏమన్నా ఉంటేను వచ్చేస్తాయి అనమాట. అవి కూడా వడగట్టేసుకొని తీసుకోవచ్చు, పడేసే పని లేకుండాను. ఇప్పుడు నేను ఇది కేజీ డబ్బా అనమాట. కేజీ డబ్బాతో రైస్ అయితే తీసుకున్నానండి. 1 కేజీ అయితే తీసుకున్నాను. ఈ కేజీకి 2 డబ్బాలు అయితే వాటర్ పడుతుంది అనమాట, పాలు అయితే పడతాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితేను కడిగేసాను, శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, చెక్క, లవంగ యాలకులు అయితే వేసానండి. ఇందులో యాలకులను చెక్క పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేనే ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్, పసుపు అయితే కంపల్సరీగా వేయాలండి. పసుపు వేయటం వల్ల చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నాకు చిక్కటి కొబ్బరి పాలు అయితే ఒక డబ్బాన్నర అయితే వచ్చినాయండి. ఇంకొక అర డబ్బాకి నేను వేడి నీళ్ళలో వేసాను కదండి కొబ్బరి, అది వడగట్టగా వచ్చిందండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం, కొద్దిగా, ఎక్కువగా వద్దండి. ఈ కొబ్బరి అన్నంలో ఉల్లి కానీ వెల్లుల్లి కానీ వాడరండి, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటారు. నచ్చితే వేయండి, లేకపోతే లేదు, అది కూడా స్కిప్ చేసేయండి. ఇప్పుడు పొంగొచ్చే టైంలో ఒకసారి అయితే తిప్పుకొని దీనిలో కొద్దిగా మనం జీడిపప్పుని నేతిలో వేయించుకొని వేసానండి. నెయ్యి అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా అని వేసాను. ఆయిల్లో కూడా వేయచ్చండి. ఇలాగ వేయటం వల్ల పొంగొచ్చే టైంలో రైస్ అన్నది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేయండి ఆయిల్, లేకపోతే లేదు. ఆయిల్ అయిపోయినా బాగానే ఉంటుంది. నేను జీడిపప్పు వేసాను కాబట్టి కొద్దిగా వేయించి వేసాను అన్నమాట.
ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుందామండి, రైస్ని ఉడికించుకుందాము. ఇప్పుడు ఎసరంతా తగ్గిపోయే టైంలోనండి మంట అన్నది తగ్గించేసి ఇప్పుడు కొత్తిమీర అన్నది యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి అన్నంలోకి కొత్తిమీర వేస్తారండి, పుదీనా అన్నది వేయరు. పుదీనా వేస్తే మళ్ళీ బిర్యానీ ఫ్లేవర్ అన్నది వస్తుంది కదా, పలావు బిర్యానీలోకి వెళ్ళిపోతుంది. అందుకని కొత్తిమీరే కొంచెం ఎక్కువగా వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి కలయి తిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసి ఇంకా కదపకుండా ఉంటే మగ్గిపోతుంది. చూసారు కదండి, చక్కగా మగ్గిపోయింది. నేనైతే ఈ కొబ్బరి అన్నానికి కొద్దిగా గోంగూరను, పెరుగు చట్నీ, చికెన్ అయితే ప్రిపేర్ చేశానండి. నాకు నాటుకోడి చికెన్ అయితే లేదు, మామూలు చికెన్ నార్మల్గానే వండేసాను అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ పెట్టడం మట్టుకు మర్చిపోమాకండి. Please please subscribe my channel. Thanks for watching.